చందుర్తి మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలకు చెందిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ తో కలిసి లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈ చెక్కులు ఆగిపోవడం జరిగిందన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవ తీసుకుని ఆ చెక్కులు మంజూరు చేయించారన్నారు. వీటితో పాటు చాలా మందికి ఎన్ఓసీలు కూడా ఇప్పించడం జరిగిందన్నారు. ఇటు ఆరోగ్యం కూడా అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్టె ప్రభాకర్, సత్యంగౌడ్, మేకల గణేష్, ముకుందారెడ్డి, బండారు రాజశేఖర్, బొజ్జ మల్లేశం, ఎగోలపు శ్రీనివాస్, అజయ్, దేవరాజు, బోలిపల్లి చిరంజీవి, నాగరాజు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం మరియు తాజా మాజా ప్రజా ప్రతినిధులందరి ఆధ్వర్యంలో వివిధ గ్రామాలకు చెందినటువంటి సుమారు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల చెక్లను సనుగుల, కిష్టంపేట, లింగంపేట, అదేవిధంగా నర్సింగాపూర్, చందుర్తి గ్రామాలకు చెందినటువంటి నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల చెక్కులను ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. లబ్ధిదారులందరూ కూడా గతంలో గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వంలో కావచ్చు, వారి యొక్క ఆసుపత్రికి వెళ్లి వారి వైద్య ఖర్చులను అన్నింటినీ కూడా జత చేసి ప్రభుత్వానికి నివేదించగా ఇప్పుడున్నటువంటి పెద్దలు ప్రభుత్వ ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో అట్టి చెక్కులను గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి చెక్కులను కూడా లబ్ధిదారులకు చేరే విధంగా కృషి చేసినందుకు పెద్దలు ప్రభుత్వ ఆది సీనన్న గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ను వారు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద లేదా కాంగ్రెస్ పార్టీ చందుర్తి మండల కార్యాలయంలో ఇచ్చినట్టయితే వారికి ఖచ్చితంగా లబ్ధి చేకూర్చే విధంగా మేమందరం కూడా వెంబడి వాటి చెక్లను ఇంటికి చేర్చేంత వరకు కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, ఓవైపు ఎల్ఓసీలు, ఓవైపు అభివృద్ధి, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ముందుకు వెళ్తున్నటువంటి వేములవాడ నియోజకవర్గంలో పెద్ద రాజశేఖరన్న గారికి వెన్నంటి ఉండి మనందరం కూడా మునుముందు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని తెలియజేస్తూ, ఈ రోజు ఈ చెక్ల పంపిణీ కార్యక్రమంలో అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి నాయకత్వం అందరి ఆధ్వర్యంలో కూడా ఈ చెక్లను పంపిణీ చేయడం జరిగింది. లబ్ధి లబ్ధిదారుల పక్షాన కూడా పెద్దలు ప్రభుత్వ సీనన్న గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.